BR9 TV Telugu News ఛానల్కు స్వాగతం. కాకినాడ రూరల్ రీజనల్ చైర్మన్ దడాల సల్మాన్ రాజ్ ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం రామేశ్వరంలో ఓస్ట్ పాస్టర్ రెవరెండ్ శామ్యుల్ రాజ్ మందిరంలో జరిగింది. జిల్లా నాయకులు, రీజనల్ నాయకులు మాట్లాడుతూ కరప మండల Pastors United Fellowship founder Father Raj Kumar అయ్య గారు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. President Reverend John Prasad Christmas శుభాకాంక్షలు తెలియజేశారు. సెక్రటరీ ఎం థామస్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ సిహెచ్ మనోహర్ రాజు గారు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
రీజనల్ మరియు జిల్లాలో వివిధమైనటువంటి స్థానాల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా సాటి తోటి సేవకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. క్రిస్మస్ యొక్క వార్త మొట్టమొదటిగా గొర్రెల కాపరులకి అందచేయబడి ఉన్నది. ఇది మన కాపరుల సమాజానికి చాలా గర్వకారణం. కాపరులు అనేటువంటి వారు, కాపరి పరిచర్య అనేటువంటిది అత్యంత కీలకమైనటువంటి పరిచర్య అని చెప్పేసి దాన్ని బట్టి మనము గ్రహింపగలుగుతూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మ వృత్తాంతం పశువుల పాకతోనూ, పశువుల దొడ్డితోనూ, కాపరులతోనూ ముడిపెట్టబడి ఉన్నది. సో మరి ఈ సమయాన
మన జిల్లా అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జోసెఫ్ బెన్నీ గారు సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. క్యాబినెట్ వారు మన మధ్యకు రావడం, మన రీజనల్ ప్రేమించి మన మధ్యలో వచ్చిన నాయకుల్ని వేదిక మీద ఆహ్వానం చేస్తున్నాం.
పెద్దలు, మన జిల్లా గౌరవ అధ్యక్షులు మరియు ఆంధ్ర రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క ఉపాధ్యక్షులు గౌరవనీయులు జోసెఫ్ అయ్య గారికి, అలాగే చేరిన సహోదరులందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా చాలా మంది దైవ సేవకులు మాట్లాడవలసి ఉంది కనుక ఈ సమయాన్ని ముగిస్తాము. Thank you sir.
Thank you. మరి.